ఓం అస్మద్గురుభ్యో నమః. అంబరమే తన్నీరే షోరే అరం చెయ్யும் ఎంబెరుమాన్ నందగోపాల ఇழுந்திராய் கொம்பனார்க்கெல்லாம் கொழுந்தே குலவிளக்கே எம்பெருமாட்டி யசோதாய் அறிவுராய் அம்பரமூடருத்து ஓங்கி உலகலந்த உம்பர் கோமானே உறங்காதெழுந்திராய் செம்பற்கருளச் செல்வா பலதேவா உம்புயும் நீயும் உறங்கு ஏலோ ரெம்பாவாய். జై శ్రీమన్నారాయణ. భగవద్ భాగవతోత్తములందరికీ అడియన్ రామానుజదాస. ఈవేళ ధనుర్మాసోత్సవంలో భాగంగా మనం 17వ పాసురాన్ని అనుసంధానం చేసుకుంటున్నాం. ఇప్పటివరకు 16వ పాసురంలో మనము ముందుగా ఆచార్యుణ్ణి చేరే ముందు ఆచార్య కులము భగవద్ భాగవతోత్తములను అందరినీ కలిసి భవనం ద్వారపాలకులు, లోపట ఒక ద్వారపాలకులు, బయట ఒక భవనం, బయట ఒకటి, మందిరం దగ్గర ఒకటి, రెండు రకాలుగా ఉన్నటువంటి చండ ప్రచండులు, జయ విజయులు అనేటువంటి పాలకుల రూపంలో ఉన్నటువంటి వారిని మనం నిన్న ఆశ్రయించినాం. లోపట మందిరం దగ్గర ఉన్న ద్వారపాలకులు మనలో ఉన్నటువంటి అహంకార మమకారాలు అనేటువంటి నేను నాది అనేటువంటి అహంకారాన్ని తెరిచి మన యొక్క మనస్సును పరిశుద్ధి చేసి పరమాత్మ దగ్గరికి లోపలికి పోవడానికి అనుమతించింది. అనుమతించిన తర్వాత ఈవేళ 17వ పాసురం. 17వ పాసురంలో ముందుగా లోపలికి పోయేసరికి వారికి పడుకున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. పడుకుంటే దానికన్నా ముందుగా అతనికి కాపలాగా, పరమాత్మకు కాపలాగా ముందట నందగోపుడు పడుకున్నాడు. నందగోపుడు తర్వాత ఈయన తండ్రి కదా, తండ్రికి ఏంటంటే ఎక్కడ ఎవరు వచ్చి, అప్పుడే కృష్ణుడు పుట్టిన తర్వాత ఎవరో రాక్షసావేశంగా వచ్చి కృష్ణుడి మీదకి ఎవరో ఒకళ్ళు వస్తూనే ఉన్నారు. అందుకని చెప్పి నా కొడుకుకి ఏమీ హాని అని చెప్పి ముందు తండ్రి నందగోపుడు పడుకున్నాడు. దాని తర్వాత యశోదమ్మ పడుకుంది. యశోదమ్మ తర్వాత కృష్ణుడు బలరాములు ఇద్దరు పక్క పక్కనే పడుకున్నారట. నందగోపుడు అంటే మనం అనుకున్నాం ముందుగా పరమాత్మను చేరాలంటే ఆచార్యుల్ని మనం ఆశ్రయించాలి. ఆచార్యుడు మనకు సమాశ్రయణం చేసిన తర్వాత ముందు తర్వాత పురుషకారమైనటువంటి అమ్మను మనం ఆశ్రయించాలి, దాని తర్వాత పరమాత్మను ఆశ్రయించాలి. ఈ రకంగా ఒక ప్రోటోకాల్. అమ్మ మనం ఆధ్యాత్మిక జీవితంలో మనం ఉద్ధరింపబడాలి. మనిషి ప్రధానమైనటువంటి లక్ష్యం, మానవ జన్మ లక్ష్యమైనటువంటి పరమాత్మను పరమే వ్యోమన్ అనేటువంటి పరమపదంలో ఉన్నటువంటి పరమాత్మ మన యొక్క సొంత ఊరికి పోవడమే మనిషి ప్రయోజనం కదా. దాంట్లో ప్రోటోకాల్ ఎలా ఉండాలో అమ్మ 16వ పాసురంలో మొదలుపెట్టింది. ఈవేళ మనం నందగోపుణ్ణి మనం ఆశ్రయించినాము. అంబరమే తన్నీరే షోరే, అంబరము అంటే వస్త్రాలు, తన్నీరే అంటే నీరు, షోరే అంటే అన్నం. వీటిని అన్నిటినీ ధార్మికంగా మాకు అనుగ్రహించేటువంటి ఓ నందరాజా, ఓ నందగోపాల, ముందు నువ్వు మేల్కొని మాకు దారిస్తే మేము వెళ్ళి కృష్ణ పరమాత్మను సేవించుకుంటామంటే సరే. ఆయన తర్వాత ఆయన లేచిండ్రు. ఆయన లేచిన తర్వాత యశోదమ్మవారిని చేరిండ్రు. ఆ యశోదమ్మవారిని ఎలాగా అంటున్నారంటే ప్రబ్బలి మొక్క, ప్రబ్బలి మొక్క ఎంత నాజూకుగా ఉంటుందంటే అది ఎప్పుడు నీటి ప్రవాహానికి వంగుతుంది, నీటి ఒడ్డులో ఉంటుంది. నీటి ప్రవాహానికి నీరు ఎటా పోతే అటు పోతుంది, మళ్ళీ ఆ నీరు ప్రవాహం అయిన తర్వాత యథాస్థానానికి వచ్చి చేరేటువంటి ఫ్లెక్సిబిలిటీ ఏంటంటే అటు వంగేటువంటి ప్రబ్బలి మొక్కతోని పోల్చినటువంటి అంత సుకుమారంగా ఉన్నటువంటి యశోదాదేవి మా కులానికి చిగురాకుల లాంటి లేతదనం, అంటే చిగురు ఆకులు ఎక్కడ ఉంటాయండి? పైన ఉంటాయి కదా. అంటే మన లేతదనము, దాంట్లో ఆర్దవము, సౌకుమార్యము, చాలా వాత్సల్యాది గుణాలు ఆ చిగురుటాకులతోని అమ్మవారిని ఈ నంద కులది నంద యశోద నందగోపాల కొమ్మనార్కెల్లాం కొలుందే కులవిలక్కే, ఈ మా గోకులానికి మాణిక్యం దీపం లాంటి దానా అని చెప్పి ముందు అమ్మను ఆశ్రయించిన తర్వాత అమ్మాని మేము పరమాత్మను సేవించాలంటే లోపలికి వెళ్ళిండు. లోపలికి వెళ్ళిన తర్వాత కృష్ణ పరమాత్మ హాయిగా నిద్రిస్తున్నాడు. నిద్రిస్తుంటే పక్కన బలరాముడు కూడా ఉన్నాడు. అయిన తర్వాత కృష్ణుణ్ణి మరి లేపాలి కదా అని చెప్పి ఆకాశాన్ని చీల్చి ముందు వామనావతారంలో, దీంట్లో వామనావతారం పరమ వాత్సల్య గుణాలు కలిగినటువంటి సర్వ వ్యాపకత్వము అంతటా నిండి ఉండడము మరియు వాత్సల్య గుణాన్ని కలిగినటువంటి వామనావతారాన్ని ప్రస్తావిస్తూ ఇంద్రుడి కోసమని నువ్వు యాచించినవయ్యా, యాచించి మళ్ళీ ఆకాశాలను చీల్చుకొని ఎదిగినటువంటి లోకాల్ని నీ పాదాలతోని కొలిచి కొలిచి కొలిసి అలసిపోయినటువంటి పరమాత్మ నువ్వు లేవమని చెప్పి అంబరమూడరుత్తు ఓంగి ఉలగలంద ఉంబర్ కోమానే ఉరంగా దెడుందిరాయ్ లేవయ్యా అని చెప్తే కృష్ణుడు విన్నాడు. కానీ మన కపట నాయకుడు కదండి ఈయనే, కపట వేషధారి మన శ్రీకృష్ణుడు మాయావి.
కాబట్టి ఆయన విన్నాడు కానీ నేను కాదు, ముందు మా అన్నగారు లేవాలి, అన్నగారు లేచిన తర్వాత నేను. మనం ఇంట్లో అంటుంటాం కదండి, ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు అన్నయ్య ముందంటే తమ్ముడు ఫస్ట్, లేదా అన్నయ్య ఫస్ట్ అని అంటుంటాం కూడా. ఎక్కడనే మన చిన్ని కృష్ణుడు నేను కాదు అన్నయ్య ఫస్ట్ అని చెప్పి అని అంటే అప్పుడు బలరామన్ శంపరు కలడి చెల్వా బలదేవ ఎర్రని మేలుని బంగారం లాంటి కడియము కాలికి వేసుకొని పడుకున్నటువంటి బలదేవా నువ్వు లేచి మీ తమ్ముని లేపోయా, నువ్వు లేస్తే కానీ ఆయన లేవడట అని చెప్పి ఆయన లేపుతున్నారు. ఈ రకంగా అందరు కలిసి వచ్చి శ్రీకృష్ణ పరమాత్మను ముందుగా నందగోపుణ్ణి, యశోదను, బలరాముని, తర్వాత కృష్ణుణ్ణి లేపిన తర్వాత ఆ కృష్ణ పరమాత్మ లేస్తాడా రేపటి పాసనంలో లేవడా తర్వాత చూద్దాం. వీళ్ళైతే లేపే ప్రయత్నం చేస్తున్నారు. దీంట్లో అంతర్లీనంగా చూస్తే నందగోపుడు అండి. నందగోపుడు మనం ఆచార్య స్వరూపం అనుకున్నాం. యశోదమ్మ వారు మాతా మంత్రం పితాహ గురు, గురోర్ పిత. యశోదమ్మ వారు మంత్రం అంటే ముందు ఆచార్యులను ఆశ్రయిస్తే వారు మనకు సమాశ్రయణం చేసి మనకు అష్టాక్షరి తిరుమంత్రాన్ని మనకు అనుగ్రహిస్తారు కదా, అది యశోదమ్మ వారు మంత్రం. అయితే ఆచార్యులట ఎంత ఉదార స్వభావం కలిగిన వారంటే అంబరమే తన్నీరే షోరే. అంబరం అంటే ఇంతకుముందుకు ఏమనుకున్న వస్త్రాలు, ఇంకా సంస్కృతంలో అంబరము అంటే ఆకాశము. ఆకాశం అంటే ఆకాశము సాక్షాత్తు పరమాత్మ పూర్తిగా మనల్ని ఆవరించి సర్వవ్యాపకమైనటువంటి పరమాత్మ స్వరూపాన్ని దీంట్లో అమ్మ చెప్పే ప్రయత్నం చేస్తుంది. ఆ రకంగా ఆచార్యులను మనం ఆశ్రయిస్తే సర్వవ్యాపకమైనటువంటి ఆకాశతత్వంలో సూచకగా పరమాత్మ యొక్క స్వరూపాన్ని ఉదారంగా నువ్వు తెలిసి మాకు అనుగ్రహించేవాడా అని చెప్పి నందగోపుని ముందుగా అంబరమే అంబరం, తర్వాత ఆకాశాన్ని పరమే వ్యోమం అనేటువంటి పరమపదంలాగా కూడా మనం భావించవచ్చండి. త్రిపాదస్య అమృతం దివి, ఇది ఒక పాదం అండి. ఈ ప్రకృతి మండలం అంతా ఒక పాదం, నాలుగు పాదాలు వస్తే మన పురుష సూక్తంలో చెప్పినట్టు త్రిపాదస్య అమృతం దివి అంటే ఈ ప్రకృతి మండలం ఒక పాదం అయితే మిగిలిన మూడు పాదాలంతే అదంతా పరమపదం, పరమే వ్యోమం, ఆకాశ రూపంలో ఉన్నటువంటి అవ్యక్తమైనటువంటి పరమాత్మ పూర్తి స్థాయిలో వ్యాపకమైనటువంటి ఆకాశతత్వం. అదే కాదండి, ఎప్పుడైతే ఆచార్యుల ద్వారా మనం పోతామో, మన ఆచార్యుల ద్వారా మన ముఖం పైన జ్ఞానం పడితే ఆ జ్ఞానం వల్ల పరమాత్మ యొక్క ముఖం వికసిస్తుందట. దానికి కూడా అంబరమే పన్నీరే. అంటే నీరంటే ఏంటండి? నీరంటే ఆకాశానికి ఆకాశాద్యేవ కల్విమాని భూతాని జాయంతి అని కూడా ఉపనిషత్ వాక్యం ఉన్నది. అంటే ఆకాశం అంటే పరమాత్మ స్వరూపాన్ని తాను ఎరిగి మనకు అనుగ్రహించినటువంటి వాడు పరమాత్మ ఆచార్యుడు. దాని తర్వాత తన్నీరే, నీరు అంటే మనకు పోషణ నిమిత్తం, ధారణ నిమిత్తం. నీరు అనేది ఇప్పుడు మనము నీరు లేకుంటే ఉండగలుగుతామండి, అన్నం లేకుంటానన్నా 1-2 రోజులు ఉండగలుగుతామా? కానీ నీరు మన శరీరం ధరించాలంటే మన శరీరంలో కూడా అన్నిటి శాతం కన్నా నీరు శాతం ఎక్కువ. అదే కాదండి, ఈ ప్రపంచం మొత్తం తీసుకున్నా మొత్తం ఎక్కువగా నీటి స్వరూపమే ఎక్కువ ఉంటుంది భూమి కన్నా కూడా. ఆ రకంగా నీరు ప్రధానం. ఆ నీరు అంటే మనము ఆచార్యుని యొక్క స్వరూపాన్ని అంబరమే మనకు పరమాత్మ యొక్క స్వరూపాన్ని ఆచార్యులు మనకు చూపించారు. చూపించిన తర్వాత దాని మీద శ్రద్ధ ఉండి మనం మననం చేయాలి కదా. ఆ శ్రద్ధనే నీరు. అదే కాదండి, దీనికి మనం ఎప్పుడైతే మనము 13వ తిరువధ్యయనం చేసినప్పుడు ఆచార్య రూపకంగా ముందు ఆచార్యులను మనం పట్టుకున్న తర్వాత మనకు ఒక సూక్ష్మ శరీరం వచ్చిన తర్వాత మనం పరమపదానికి పోవాలంటే విరజా నది అనేది ఉంటుంది కదండి, అక్కడికి పోయి మనం స్నానం చేసినట్టయితే, మునిగినట్టయితే సూక్ష్మ శరీరంతో ఆ శరీరం పోయి పంచ ఉపనిషన్మయ శరీరం పరమపదంలో ఉండడానికి కావలసినట్టు శరీరము ఆ నదిలో మునగగానే మనకు వస్తుంది. ఆ రకంగా నీరును చెప్పే ఉద్దేశం అంటే ఆచార్యుడు ఇక్కడ నందగోపుడు అంటే ఆయన రాజు కదండి, అంటే వాళ్ళకి కావలసిన వస్త్రము, నీరు, అన్నం పెట్టేవాడని చెప్పే మిషతోని అంతర్లీనంగా పరమాత్మను మనకు స్వరూపాన్ని చూపించేవాడా. చూపించిన తర్వాత మనల్ని దానిపైన శ్రద్ధగా ఉండడానికి కావలసిన శ్రద్ధను కూడా మనకు అనుగ్రహించేవాడా అని చెప్పి అరం చెయ్యం. అరం అంటే భోజనం, సాపాటు అంటే భోజనం సాపాటు అంటే వారికేమో భౌతికంగా వారి జీవనం కొనసాగించడానికి కావాల్సింది అది. అయితే ఇక్కడ అంతర్లీనంగా అరం చెయ్యమంటే మనం ఇంత చేసి ఆచార్యుని దగ్గర మంత్రం తీసుకున్నాము, శ్రద్ధగా చేసిన తర్వాత మనం అనుభవించాల్సింది ఏంది? ఆ పరమాత్మనే కదండి. ఆ అనుభవించేటువంటి బ్రహ్మ అనుభవమే ఈ అరం చెయ్యం అని చెప్పి దాన్నే ఇంకొక రకంగా భగవత్ కైంకర్యం అని ఈ రకంగా ఆచార్యుని మనం అనుగ్రహిస్తే ఆచార్యుని యొక్క లక్షణం కూడా ఎలా చెప్పారంటే ఆచార్యుడు చాలా ఉదారంగా మనకు ఇవ్వాలండి. ఆయన దగ్గర కూడా ఆయన అంత తెలుసుకునే జ్ఞాననిష్ట కలిగి ఉన్నా మనకు ఇవ్వడానికి కూడా చాలా ఉదారంగా ఇవ్వాలి.
అదేవిధంగా ఈ నందగోపుడు అనేటువంటి అతను నందవ్రజానికి రాజు కదా. ఏ రకంగానైతే రాజు లక్షణాలు మనకు వాల్మీకి రామాయణంలో శ్రీరామచంద్ర స్వామికి ఆపాదించారో అక్కడ కూడా ఈ నందవ్రజంలోని నందగోపునికి ఆపాదింపజేస్తుంది అమ్మ. ఎలా అంటే రక్షిత జీవలోకస్య ధర్మస్య పరిరక్షత రక్షిత స్వస్య ధర్మస్య స్వజనస్య చ రక్షిత. అంటే ఆయనను ఈ జీవలోకాన్ని అంతటినీ కాపాడేవారు, తర్వాత ధర్మాన్ని సుస్థిరంగా కాపాడేటువంటి వాడు, తాను రక్షిత స్వస్వధర్మస్య తన యొక్క ధర్మాన్ని కాపాడుకుంటూ ప్రపంచం యొక్క ధర్మాన్ని కూడా కాపాడేటువంటి లక్షణాలు రాజుకు లేదా ఆచార్యులకు ఉన్నాయని చెప్పడం దీని ఉద్దేశం. దాని తర్వాత యశోద దగ్గరికి పోయేసరికి అమ్మవారు ఎక్కడ పడుకుందండి? ఇటు నందగోపుడికి అటు కృష్ణుడికి మధ్యలో. అంటే ఇంతకుముందుకు ప్రబ్బలి చెట్టులాగా సున్నితంగా అని చెప్పారు. ప్రబ్బలి చెట్టుతో పోల్చడం ఎందుకంటే ఎటు అంటే అటు వంగడం, ఫ్లెక్సిబిలిటీ. ఎలా అంటే ఇప్పుడు ముందట నందగోపుడు ఉన్నాడండి, యశోదకు భర్త, తర్వాత అటువైపేమో కృష్ణుడు కొడుకు. అంటే ఇటు భర్త యొక్క ఆలనా పాలన చూడాలి, దాని తర్వాత పుత్రుడి యొక్క లాలన చూడాలి, అతనికి పాలు ఇవ్వాలి, ఇతని భర్త చూసుకోవాలి. అది భౌతికంగా, లౌకికంగా. లేదు మనం ఆధ్యాత్మికంగా ఆలోచిస్తే మనం ఎప్పుడైతే ఆచార్యులను ఆశ్రయించినామో, ఆచార్యుల ద్వారా పోతే మన మీద కృపతోని మన వైపు వంగి మనన్ను మనం ఆశ్రయిస్తే మనల్ని ఆమె కటాక్షించేది, అంటే మన కోసం మన వైపు వంగేది. తర్వాత మళ్ళీ నీటి ప్రవాహం తర్వాత స్వస్థానానికి వచ్చి మళ్ళీ పరమాత్మ వైపు వంగి పురుషకారం చేసేది, ఆయనను ఆశ్రయించేది. మనము అమ్మను ఆశ్రయిస్తే అమ్మ ఆమె ద్వారా మనను తీసుకుపోయి పరమాత్మను ఆశ్రయించడం. అంటే పబ్బలి చెట్టు ఒకవైపు భక్తుల దిక్కు, ఒకవైపు పరమాత్మ దిక్కు ఆశ్రయించి ఉంటుంది. ఆ రకంగా అందుకనే ప్రొబ్బలి చెట్టు మళ్ళీ లేత చిగురు అని చెప్పడం అంటే ఆమె యొక్క వాత్సల్యం మనకు శిష్యుల పట్ల, భక్తుల పట్ల ఆమెకు వాత్సల్యం వల్ల ఇగో పరమాత్మ దగ్గరికి మనల్ని చేరవేస్తుంది. దాని తర్వాత పోయిన తర్వాత మన కపటకృష్ణుడు ఉన్నాడు కదండి. కపటకృష్ణుడు ఏం చేశాడు? లేదు లేదు ముందు మా అన్నగారు లేపండి అన్నాడు. అంటే మనము అమ్మవారి ద్వారా భగవంతుణ్ణి చేరిన తర్వాత అదేంటిదండి, భగవంతుని స్వరూపాన్ని చేరడం. చేరిన తర్వాత ఆయన వెంటనే మనం చేరాము, కానీ ఆయన వెంటనే అనుగ్రహిస్తాడా అంటే వెంటనే అనుగ్రహించడు. ఇంకా ముందు పాసురాల్లో తెలుస్తుంది మనకు. అయితే ఇక్కడ బలరాముణ్ణి పోలుస్తున్నారు. ఏమయ్యా బలరామ నువ్వు లేవచ్చు కదా అనొచ్చు, కానీ బలరాముణ్ణి ఎర్రనేటి దోషము లేనటువంటి మేలిమైనటువంటి బంగారు కడియమును కాలుకు ధరించినవాడా అని ఆయన కాలును కూడా, ఆయన యొక్క పాదాన్ని వీళ్ళు స్తుతిస్తున్నాను. ఎందుకు అంటే దీని ఉద్దేశం అంటే మీరు కూడా మనం లౌకికంగా చూస్తే కొందరిని చూస్తే కాలుకి ఏదో బేడీ వేసుకొని కనబడుతున్నారు. ఎందుకు అని వాళ్ళని అడిగితే నాకు దేవుడు ఉన్నాడండి అని అంటారు. అంటే ఇక్కడ కూడా ఆ బలరాముడు బేడీ వేసుకోవడానికి కారణం ఏంటంటే నేను భగవంతునికి చెందిన వాడను అని చెప్పే ఉద్దేశమే ఆయన బేడీ వేసుకోవడం. అప్పుడు అటువంటి భగవంతుని చెందినటువంటి ఆయన పాదాలను మనము అంటే ఆయన భాగవతుడు, ఈ భాగవత సమాశ్రయణం కోసమని నా బలరాముణ్ణి అంతగా కీర్తించాను. ముందుగా నందగోపుడు అంటేనేమో ఆచార్యుడు, యశోద అంటేనేమో మంత్రము, తర్వాత శ్రీకృష్ణ పరమాత్మనేమో పరమాత్మ పరబ్రహ్మ స్వరూపము, ఆయనను పూర్తిగా స్తుతి, ఆయన్నే ఆశ్రయించడం కాదు, భగవద్భక్తులైనటువంటి భాగవత ఆశ్రయణం కూడా బలరాముని రూపకంగా మనకు చెప్పే ఉద్దేశమే అమ్మ చేసింది. ఆ రకంగా ఎర్రని బంగారు రంగు కలిగినటువంటి, అంటే ఎటువంటి దోషం లేకుండా ఆకారత్రయ సంపన్నం, నేను పరమాత్మ కోసమే ఉన్నాను, నేను అనుభవించేదంతా కూడా పరమాత్మ కోసమే కానీ నా కోసం కాదు, ఇది నా శరీరం కాదు అనేటువంటి కర్తృత్వ భోక్తృత్వ భావాలు ఉన్నటువంటి బలరాముని యొక్క పాదాలను ఆశ్రయించడం చెప్పినాం. దీని తర్వాత రేపటి పాసనంలో ఎవరెవరిని ఆశ్రయిస్తూ ఉంటే తర్వాత పరమాత్మ మనకు లొంగుతాడు. ఎప్పుడు పరమాత్మ పూర్తి స్థాయిలో మనకు అభిముఖం కావాలంటే ముందు ఈ ప్రోటోకాల్లో అందరూ అయిపోవాలండి. రేపటి రోజు మనం నీలమ్మ వారిని లేపుతాం, అప్పుడు అమ్మ పురుషకారం చేసిన తర్వాత పరమాత్మ మనల్ని అనుగ్రహిస్తాడు. ఈ రకంగా ముందు పాసనంలోనేమో మన యొక్క 10 ఇంద్రియాలతోని నిగ్రహించుకొని మన మనసులో చేర్చినాం. ఆ మనస్సు బయట భవన ద్వారపాలకుల దగ్గర పోయిన తర్వాత మందిర ద్వారపాలకులు అంటే మన యొక్క బుద్ధిని, ఈ మనసును తీసుకుపోయి బుద్ధి దగ్గర నిలిపినాం. ఈరోజు ఆచార్యుని ఆశ్రయించినాం, ఆచార్యుల ద్వారా అమ్మను, అమ్మను ద్వారా కృష్ణ బలరాముని ఆశ్రయించినాం. ఈ రోజుతో ఈ పాసనం సమాప్తి. ఇంకా కర్కటే పూర్వ ఫల్గుణ్యాం తులసీ కారణోద్భవాం పాణ్యే విశ్వంబరాం గోదాం వందే శ్రీరంగనాయకీం ఆండాల్ అఖిల భాగవత ఆచార్య దివ్య తిరువడలే శరణం. జై శ్రీమన్నారాయణ. అడియేన్ రామానుజదాస.